నేడు Puducherry నుంచి కాంగ్రెస్ బృందం యానం రానుందని యానం బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తిలన్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా Puducherry పార్లమెంట్ సభ్యులు వి వైద్యలింగం, మాజీ మంత్రులు కందస్వామి, పెద్ద పెరుమలు, ప్రస్తుత ఎమ్మెల్యే వైద్యనాథన్, ఆర్కేఆర్ అనంతరామన్లు యానం రావడం జరుగుతుందన్నారు. వీటికి సంబంధించిన అంశాలపై మీడియాకు వివరించారు.
యానం ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం అంటే, రేపు అనగా ఏడు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, ఈరోజు సోమవారం, రేపు న్యూస్ లో వస్తున్నప్పుడు అయితే ఈ రోజే రేపు న్యూస్ లో స్కై విజన్ లో కానీ ఇంకా ఇతర బీ న్యూస్ ఇతర న్యూస్ లో కూడా వస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రేపు వైద్యలింగం గారు, అలాగే కందస్వామి గారు, వైద్యనాథన్ గారు, అనంతరామన్ గారు, పెద్ద పెరుమాళ్ గారు ఇలా కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్లుగా చేసి ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తులు యానం వస్తున్నారు. యానంపై పలు సమస్యలపై మాట్లాడడం కానీ, యానంలో ఉన్న ఇబ్బందులు కానీ, దీనిపై ప్రతి చోటకెళ్ళి విజిట్ చేసి చూసి దీనిపై ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడానికి, యానాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు, అలాగే యానంలో ఉన్న సమస్యలపై ఆ తలెత్తడానికి, దానికోసం మాట్లాడడానికి కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా అభిమానులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీకు ఏదైనా సమస్య ఉన్నా సరే వైద్యలింగం గారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వస్తారని చెప్పి, అంతేకాకుండా రేపు ఏడో తారీఖు వైద్యలింగం గారి బర్త్డే కూడా అంగరంగ వైభవంగా కూడా రేపు బర్త్డే యానంలో జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు వచ్చి జయప్రదం చేస్తారని చెప్పేసి, ప్లేస్ వచ్చి యానం గ్రౌండ్ ఉందో గ్రౌండ్ ఎదురుగుండా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర మీరు అందరూ కూడా తప్పనిసరిగా మీరు అందరూ వస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, రేపు టైం వచ్చి మూడున్నర సమయానికి యానం జిఎంసి బాలయ్య గ్రౌండ్ ఎదురుగుండా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు అందరూ హాజరవుతారని, ఇదే విధంగా బీజేపీ వాళ్ళు చేసిన ఓట్ చోరీ ప్రోగ్రాం కూడా దీని మీద కొవ్వొత్తుల ర్యాలీ కూడా సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ జరుగుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శిరస్సు నుంచి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధం దినేష్. ధన్యవాదాలు.